Hi friends, welcome to my channel. ఈరోజు మా అత్తయ్య గారు పండు మిరపకాయల పేస్ట్తో ఫిష్ మ్యారినేట్ చేస్తున్నారు. చూడండి ఎలా చేస్తున్నారు. రాగండి చేప 10 ముక్కలు తీసుకున్నారండి. దాంట్లో ఒక 7-8 పండు మిరపకాయలు జార్లో వేసుకొని పెట్టుకోమన్నారు. అంతలోపు ఈ చేప ముక్కల్లో 1.5 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నారు. తర్వాత సరిపడే ఉప్పు వేసుకున్నారు. తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, తర్వాత ఒక స్పూన్ నల్ల మిరియాల పౌడర్ వేసుకుంటున్నారు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకున్నారు, జీలకర్ర పౌడర్. తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్, కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నారు. ఇది ఆప్షనల్ అండి, వేస్తే వేయండి, లేకపోతే లేదు. చూసారా, ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నారు. వేసుకొని ఈ జార్లో 7-8 పండుమిరపకాయలు వేసుకున్నాను కదండి, అందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేయమన్నారు. వేసి ఫైన్ పేస్ట్ చేసేయమన్నారు. నేను చేసి ఇచ్చేసాను. ఆ పేస్ట్ని ఈ చేపల మీద వేసి బాగా కలుపుతున్నారు చూడండి. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. దీంట్లో ఒకటి గమనించారా, ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ వేయలేదండి. ఓన్లీ ఈ పండు మిరపకాయల పేస్టే వేసి కలుపుతున్నారు చూడండి. టేస్ట్ ఉండిద్దండి, అసలు ఎంత బాగుండిద్దంటే అంత బాగుండిద్ది. చూసారుగా, ఇలా మ్యారినేట్ చేసేసి ఒక 1-2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామండి. ఇంకా ఇందులో కొంచెం కరివేపాకు వేయమన్నారు, కరివేపాకు వేసేసాను. టేస్ట్ చూసారు, ఉప్పు ఈ కారం మొత్తం బాగా సరిపోయిందండి. ఇదన్నీ ఒక బాక్స్లో వేసేసి స్టోర్ చేసేసుకుని ఒక 1-2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాం. టేస్ట్ మాత్రం ఇంకా నేను మాటలతో చెప్పలేను. మీరు పండు మిరపకాయలు సీజన్ అండి, ఈ సీజన్ పండు మిరపకాయలది మీరు ట్రై చేయండి. 2 అవర్స్ తర్వాత తవా ఫ్రై చేస్తున్నామండి. ఇది ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్లో తవా ఫ్రై చేస్తున్నాం. ఎలా చేస్తున్నామో చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.